Aruna Nandagiri morning కోకిలలు. ఫైవ్ ఫార్టీ అవుతుంది ఇప్పుడైతే, ఇంకా కానీ తెల్లగా మారింది వాతావరణం అంతా. ఎక్కడా పక్షి? ఓ అగ చూసిర్రా, మళ్ళీ వచ్చిందా పిల్లి? నాసు పెట్టిన పిల్లి అంటారు. ఇక పాల ప్యాకెట్లు తీయాలి. ఈ బ్లాక్ పిట్ట ఉన్నట్టుంది అల్లరేసేది. వెరైటీ చేస్తుంది సౌండ్. పిల్లి చూడండి అక్కడనే ఉంది అది. ఈ పాల ప్యాకెట్లు ఇంట్లోకి తీసుకెళ్ళాల్సిందే. ఫ్లవర్స్ అయితే చాలా తక్కువైనాయి. ఇక మరి ఏవో ఉన్న వాటితోటి నిత్య దీపారాధన చేసుకుంటున్నాం. చూడండి ఎన్ని రకాల పక్షులు పొద్దున్న లేచినామంటే పక్షులు చూడండి పొద్దున్నే వస్తూ ఉంటాయి అట్లా. సరే తొందరగా మరి పనులన్నీ చేసుకొని పూజకు రెడీ కావాలి. ఇక చూడండి మన పూజకు పుష్పాలు అయితే రెడీగా ఉన్నాయి. అయితే శివునికి నూట ఎనిమిది రకాల పుష్పాలు సమర్పించాలని సంకల్పం చేసుకున్నా నేనే. దానిలో భాగంగా మనకు ఎప్పుడెప్పుడు ఏ పూలు దొరుకుతాయో అవి ప్రతి పుష్పాలు నూట ఎనిమిది, ఒక్కొక్క రకమైన పుష్పాలు నూట ఎనిమిది. ఈరోజైతే ఇవి పూజ చేద్దాం మరి. ఇక ఇప్పుడే మన మన పూజ సంపూర్ణమైంది. అయితే శివునికి నూట ఎనిమిది రకాల పుష్పాలు అన్న కదా, ఇక శివ స్తోత్రాలు ఏదో ఒకటి పెట్టుకొని, లేకుంటే మనం కూడా ఓం నమ శివాయ అనుకుంటా పుష్పాలు సమర్పించడం, ఇట్లా నూట ఎనిమిది రకాలైతే సమర్పించాలని అనుకున్నా. మరి ఆ సంకల్పం ఎప్పుడు నెరవేరుతుంది, ఎట్లా నెరవేరుతుంది అనేది అంతా కూడా దైవ నిర్ణయమే. ఇక సింపుల్ పూజా విధానం, దీపం ధూపం నైవేద్యం తాంబూలం, ఇదే మన సింపుల్ పూజా విధానం. ఇక ఇప్పుడే పూజ సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తున్నా. ఉప్మా తినక ఒక వారం రోజులు అయినట్టుంది. ఇక ఈరోజైతే ఉప్మా చేస్తున్నా, క్యారెట్ ఉప్మా చేస్తున్నా. క్యారెట్ తురుము ఇక అన్నీ రెడీగా ఉన్నాయి. చక్కచక్క చేసేద్దాం మరి. ఇంకా ప్రాసెస్ అంతా మనకు తెలిసిందే కాబట్టి ఉప్మా అయిన తర్వాత చూద్దాం మరి. ఇక అనవసరంగా లెంత్ ఎందుకు అట్లా.
ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేద్దాం. మంచి స్మెల్ అవుతుంది, సూపర్ ఉప్మా. ఇక అంతే, అప్పుడప్పుడు అన్నీ ట్రై చేయాలి కదా. ఇక ఇంట్లో ఇవాళ మా వారికి పల్లీలు చాలా ఇష్టం. పల్లీలు ఎక్కువ ఉండాలంటే మరి పల్లీలు కూడా ఎక్కువనే వేసిన. చూడండి, దీనికి మనం లూజు చట్నీ ఉంటుంది కదా పల్లీది, అది వేసుకోవచ్చు. నిల్వ పచ్చళ్ళతోటి కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనకు మామిడికాయ పచ్చడి ఫ్రెష్ ఉంది, దాంతో కూడా బాగానే ఉంటుంది. ఇక మరి సర్వ్ చేసుకుందాం. వెజిటేబుల్స్ తెచ్చిండ్రు, సర్దుకోవాలి ఇవన్నీ. చట్నీలల్లో ఆయిల్ ఉంది అని అనిపిస్తుంది కానీ ఆయిల్ లేకపోతే చట్నీ పాడవుతుంది. అందుకని మనకు అవసరం లేదు అనుకుంటే ఆయిల్ని ఇట్లా పక్క కానీ వేసుకోవాలి. కొందరికేమో ఆయిల్ తోటి తింటేనే ఇష్టం ఉంటుంది. అది ఇంట్లో అందరూ ఒక తీరు ఉండరు కదా, అట్లా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తింటారు. ఇక మనం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం మరి. దా చూడండి, ఊరపిచ్చి అప్పటి నుండే ఇదే పనిలో ఉంది, ఆహారం తింటుంది వెళ్తుంది. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక మరి మన వంట ఈరోజు మునక్కాడ చేస్తున్నా, టమాటా మునక్కాడ కర్రీ. అబ్బా, అసలు కూరగాయలు రోజు ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టే ఉంటుంది. ఇక అట్లా ఉంటుంది మరి. అన్నం అయింది. రోజు ఫ్రెష్ మునక్కాడలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఇవైతే ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోవాలి, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి, లేకుంటే అంత అందులో కండ ఉంటుంది కదా, అది బాగుండదు. చూడండి, ఇప్పుడే దంచిన నాలుగు వెల్లుల్లిపాయలు దంచి అల్లం పేస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్నది, తాజాగా ఉంటుంది ఇట్లయితే. బాగా మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అయితే ఎప్పుడు వంట చేసినా కానీ శ్రద్ధతోటి ఇక ప్రతిరోజు ఈ ఒక్కరోజే వంట చేస్తాం అన్నట్టుగా చేస్తేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఏదో బాధగా చేస్తే అది రుచి ఉండదు. చూడండి, పక్షులు వచ్చినాయి. ఇక ఒక రెండు నిమిషాలు మీ నూనెలో ఫ్రై అయిన తర్వాత టమాటా వేద్దాం. బా మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. అయితే ఇక నేనేం వేరే మసాలా వాడా, అందుకే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేస్తా రోజు. సరే మరి ఇట్లా ఉంది. మగ్గిన తర్వాత టమాటాలు వేసి ఉప్పు కారం వేసి మూత పెట్టినామంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. టమాటాలు ఉండే వాటర్ తోటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ కర్రీ రెడీ అవుతుంది. టోటల్ లంచ్ ఒక కర్రీతోటి మనం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నాలుగు కూరలు వండి రుచి లేని వండుకున్న టైం వేస్టు, పని వేస్టు, ఆయిల్ వేస్టు, ఇవన్నిటికంటే మనం తినేది పిరికెడు అంతే, అంతకంటే ఎక్కువ ఎవరు తింటలేరు. ఈ చట్నీలు పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఈ మళ్ళీ అందరికీ హాలిడేస్ అయిపోయి ఎవరి వ్యాపకాల్లో వాళ్ళు బిజీ అయ్యేదాకా కొంచెం ఎక్కువ తింటారు. ఇంకా పగలు ఏదో చేస్తాం, ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. సరే మొత్తానికి ఇక మూత పెడదాం. చూడండి టమాటాలు వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి మిరప్పొడి కొత్తది కదా, బాగా కలర్ ఉంటుంది, కారం అయితే అస్సలు ఉండదు ఇది. చూడండి అంతే, ఇంకేం చేయొద్దు. ఒక ఐదు నిమిషాల తర్వాత మంచి టమాటాలు స్టీమ్ అయినట్టు అవుతూ ఉంటాయి. మళ్ళీ తీసి కలుపుకొని అవసరం అనుకుంటే ప్లేట్ మీద వాటర్ వేసి ఉడికేయాలి అంతే. ఈరోజు నేను మజ్జిగ పులుసు ఇలా ఇది బజ్జీలు వేసి చేస్తారు కదా, అది చేద్దామని చేస్తున్నా. మామూలుగా శనగపిండి తీసుకొని ఉప్పు కారం కొద్దిగా తినే సోడా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇక మామూలుగా మనం బజ్జీల పిండిలా కలుపుకున్నాం. ఇక్కడ బజ్జీలు వేస్తున్నాం. ఇవి వేసిన తర్వాత మామూలుగా సల్లా ఉంటుంది పెరుగును చిలక కొట్టి పెరుగు చిలికిన తర్వాత దానిలో ఉప్పు కారం కలిపి మజ్జిగ పులుసులా ఇవి వేసి ఆ మజ్జిగను మసలు పెడతారు. అది చేస్తున్నా ఈరోజు. మరి చూద్దాం. అయితే కొన్ని కొన్ని వంటలు కొందరు చేసుకుంటారు, అవి మన ఇంట్లో నచ్చచ్చు నచ్చకపోవచ్చు. కాకపోతే అది నచ్చితేనేమో మళ్ళీ నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేస్తాం, నచ్చకపోతే ఒకసారికి ఊరుకుంటాం కదా. అందుకని మరి ఈరోజైతే నేను ఇది ట్రై చేస్తున్నా. అయితే ఇంకా బజ్జీలతోటి పులుసు కూడా చేస్తాం, అది చేసిన ఇదివరకు ఇప్పుడు, కానీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నా. మరి చేద్దాం. బజ్జీలతోటి మజ్జిగ పులుసు చేయడానికి మనం చిట్టి బజ్జీలు తయారు చేస్తున్నాం. ఈ చిట్టి బజ్జీలు కూడా సూపర్ టేస్ట్ ఉన్నాయి అసలు. మనం ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు, టీ టైంలో అట్లా కూడా బాగుంటాయి. కాకపోతే ఇది ఒకటి చేద్దామని మొదలుపెట్టినా కదా, చేద్దాం.
మన మిర్చి తిందామా పకోడీ తిందాం ఇట్లా ఆలోచిస్తూ ఉంటే ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. కాకపోతే మళ్ళీ మనం ఏదైనా అంటే కొందరు వెయిట్ పెరుగుతారు, కొందరు ఏమో ఎన్ని ఏం తిన్నా ఏం కారు. నాకైతే ఎప్పుడు కంట్రోల్ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ఏదైనా ఆలోచన వస్తే సాధ్యమైనంత వరకు వద్దు అని అడిగే ఊకుంటా. కాకపోతే ఒక్కొక్కసారి ఇక ఎప్పుడో ఒకసారి ట్రై చేయాలి కదా అని అనిపిస్తుంది. అయినాయి. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఇదే ప్యాన్లో వేద్దాం. చూడండి నూనె వేడిగా ఉంది కాబట్టి కొంచెం అదే నూనెను ఉంచిన తర్వాత ఇలా ఉల్లిగడ్డ వేద్దాం. ఉల్లిగడ్డ బ్రౌన్ రావాలి. ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ వస్తే మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. ఈ టైంలో మిర్చి కూడా వేసుకుందాం. ఫస్ట్ టైం మిర్చి వేస్తే అంత మంచి స్మెల్ రాదు ఉల్లిగడ్డది, అందుకని చిన్న చిన్న పాటించాలి. ఇప్పుడు లైట్గా పసుపు వేద్దాం. అయితే ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ తొందరగా ఫ్రై అవుతుంది కదా, ఉప్పు కూడా మనకు అందాజు తెలిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడే ఉప్పు వేసినామంటే ఉల్లిగడ్డ ఇంకా ఈజీగా ఫ్రై అవుతుంది. ఇక కొత్తిమీర మెంతి ఇవి కొన్ని ఉంచిన కదా, ఇవి కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం బీట్ చేసి పెట్టిన పెరుగు ఉంది కదా, అంటే చాలా మంది ఉండేది ఉంటే కొంచెం పలసగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ నేను ఇక్కడ మనం చేయడానికే కాబట్టి చిక్కగా ఉంది, మరి కావాలనుకుంటే మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇక వేద్దాం ఇలా. కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి కారపొడి వేద్దాం. అయితే జనరల్గా అయితే పెరుగును ఉడికియం, ఈ కర్రీకి మాత్రం ఉడికిస్తారు, అందుకని చెప్తున్నా. ఇక నేను బజ్జీలు వేసేదానికి చల్ల సరిపోతుందా లేదా అని చూసుకుంటే వేస్తున్నా అట్లా. ఒక్కసారి ఇది మసిలినట్టు అయిన తర్వాత ఆ బజ్జీలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వేసి ఒక్క రెండు నిమిషాలు ఆగి స్టవ్ బంద్ చేసుకుంటే బజ్జీల పులుసు రెడీ అయిపోతుంది. చూద్దాం, ఉప్పు కారం టేస్ట్ చేయాలి ఒకసారి. చూడండి మనం బజ్జీల మజ్జిగ పులుసు చేయడానికి పెరుగును చిలికి వేసినాం.
టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసి ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. లైట్గా ఉప్పు పడుతుంది. అయితే ఇది పుల్లటి మజ్జిగతోటే చేస్తారు. ఆ పుల్లటి మజ్జిగ ఉంది కాబట్టి ట్రై చేసిన ఈరోజు. ఎక్కువ కావద్దు ఉప్పు, తక్కువ అయితే ఏం కాదు కానీ. ఇప్పుడు కలుపుదాం. ఇది మసిలిన తర్వాత బజ్జీలు వేసేద్దాం. ఆల్రెడీ మన మునక్కాడ టమాటా కర్రీ అయింది. ఇక చూడండి, స్టవ్ బంద్ చేసి పెట్టిన. సింపుల్ కర్రీ, ఓన్లీ టమాటాలే వేసి ఇవి మగ్గించినాం అంతే, ఇంకేం చేయలేదు. మునక్కాడలు ఫ్రెష్ అందుకని మజ్జిగ పులుసు మసిలిన తర్వాత బజ్జీలు వేసినాం. ఒక రెండు నిమిషాలలోనే స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంది. ఇక చూడండి, మన ఈరోజు వంట టమాటా మునక్కాడ మజ్జిగ పులుసు, బజ్జీల మజ్జిగ పులుసు. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది. మా వారికి నచ్చదేమో అనుకున్నా కానీ తనకు బాగా నచ్చింది. ఎప్పుడన్నా వెరైటీ కావాలనుకుంటే ఇట్లా ట్రై చేయాలి. ఇక చూడండి, పక్షులు ఆటలు ఆడుతూ ఉన్నాయి. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడితోటి కలుద్దాం.